ఆగస్టు 8వ తేదీ రాత్రి నుండి న్యూ శంకర్ విలాస్ వంతెన నిర్మాణ పనుల కారణంగా వంతెనపై రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. ట్రాఫిక్ ని ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మళ్లించడం జరుగుతుంది. గత 5 రోజులుగా పరిశీలనలో భాగంగా ఈ ప్రత్యామ్నాయ మార్గాల్లో కొన్ని ప్రాంతాల్లో 2 వీలర్స్, 4 వీలర్లు ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయడం వలన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. పోలీస్ సిబ్బంది అడిగినప్పుడు 5 నిమిషాలు, 10 నిమిషాల్లో వెళ్తామని చెప్పి వాహనాలను అలాగే వదిలిపెట్టడం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో నగర ప్రజల సహకారం అత్యవసరం. ట్రాఫిక్ పోలీసులు నియమ నిబంధనలు పాటించి వాహనాల రాకపోకలకు అంతరాయం కలగని ప్రదేశాల్లో మాత్రమే పార్కు చేయాలని, నిర్లక్ష్యంగా ఇష్టానుసారంగా పార్క్ చేసిన వాహనాల్ని రికవరీ వ్యాన్ ద్వారా తొలగించడం జరుగుతుందని పోలీసులు తెలిపారు.
గుంటూరు నగర ప్రజలకి ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మనకి 8వ తారీఖు నైట్ నుంచి శంకరవిలాస్ బ్రిడ్జి దానిపై రాకపోకలు ఆపేసిన సంగతి అందరికీ తెలుసు. ఈ ప్రత్యామ్నాయ మార్గాల్లో ట్రాఫిక్ మళ్లిస్తా ఉన్నాం. ఈ 5 రోజుల్లో మేము అబ్జర్వ్ చేసిన దానిలో ఏ అయితే ప్రత్యామ్నాయ మార్గాల్లో మేము మళ్లిస్తున్నామో అక్కడ చాలా మంది అన్నెసరీగా రోడ్డు పైన వాళ్ళ టూ వీలర్స్ కానీ, కార్లు కానీ, ఆటోలు కానీ పార్క్ చేయటం, మేము తీయమని అడిగినప్పుడు 5 నిమిషాలు, 2 నిమిషాలు అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి అర్థం చేసుకోవాలి. ప్రతి వ్యక్తి 2 నిమిషాలు, 5 నిమిషాలు చొప్పున బళ్ళు ఆపుకుంటా వెళ్తే వెనక వచ్చేటువంటి ప్రయాణికులకు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి మీ లేదా అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ఎక్కడైతే ఇన్కన్వీనియన్స్ ఉండదో అక్కడే వాళ్ళ వెహికల్ని ఆ 5 మినిట్స్, 2 మినిట్స్ ఆపుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. లేదు ఇలానే పార్క్ చేసినట్లయితే రికవరీ వ్యాన్ ద్వారా కంపల్సరీగా వెహికల్స్ అన్ని కూడా షిఫ్ట్ చేసి ఫైన్లు ఇంపోజ్ చేయడం జరిగింది. దయచేసి ట్రాఫిక్ పోలీస్కి సహకరించండి. అదేవిధంగా మనకి రాబోయే 4 రోజులు ఆ డిప్రెషన్ ఉంది, హెవీ రెయిన్ ఫాల్స్ అని వెదర్ కాస్ట్ చెప్పడం జరుగుతూ ఉంది. సో దయచేసి ఎమర్జెన్సీ అర్జెంట్ వర్క్లు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు కంపల్సరిగా రోడ్డు మీదకి రావాలనుకుంటేనే దయచేసి ఈ ప్రత్యామ్నాయ మార్గాలు ఉపయోగించుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.